Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. సెప్టెంబర్ మాసంలో గోచార గ్రహ గమనించిన సింహరాశి వారికి శుభాశుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో వీరికి గురు శుక్రులు శుభ ఫలితాలు ఎక్కువగా ఇస్తున్నారని చెప్పవచ్చు. రవి కుజ బుధులు అర్ధశుభులుగా ఉన్నారు. ఈ మాసంలో వాహన సౌఖ్యం ఉంది. సంఘంలో పేరు, రాజకీయ నాయకుల పరిచయం, ప్రభుత్వ అధికారులతో సఖ్యత, వ్యాపారంలో సంతృప్తి అనేవి చక్కగా బాగున్నాయని చెప్పవచ్చు. వివాహ ఉద్యోగ ప్రయత్నాలు నెరవేరుతాయి. కానీ ఒక్కొక్కసారి కుటుంబంలో కలహాలు ఉండే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా చూస్తే గతం కంటే కూడా ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. అప్పుల బాధ తగ్గుతుంది. ముఖ్యంగా సోదరులతో మైత్రి ఉంటుంది. ఉద్యోగులకు అధికారులకు చిన్నపాటి భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా ఉండండి. సంఘంలో మంచి కీర్తి ప్రతిష్టలు గడిస్తారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ మాసం అంతా కూడా మీరు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయటం వలన చాలా మేలు కలుగుతుంది.